హాయ్ అందరికీ, మా ఊరి ఎలక్షన్ ముచ్చట పార్ట్ 2 అయితే ఈరోజు మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ఒకప్పుడు ప్రచారం చేశాం కదా, ఏ కాకుల్లా చేశాము, కడుపులో బాధని కళ్ళల్లో కన్నీటిని దాచుకొని ఓడినా గెలిచినా ఎలాంటి రిజల్ట్ వచ్చినా కూడా ఫేస్ చేయడానికి చాలా ధైర్యంగా ముందడుగు వేశాము. ఈరోజు ప్రచారానికి లాస్ట్ డే వెళ్ళాను, చాలా బాగా అనిపించింది. అంటే ఆ రోజు ఏ కాకుల్లా మేము చేసిన ప్రచారానికి ఈరోజు వందల సంఖ్యలో చాలామంది మాకు సపోర్ట్ చేస్తూ ముందుకు రావడంతో చాలా సంతోషంగా అనిపించింది. అప్పట్లో మేము చేసిన ఒంటరి ప్రచారాన్ని చూసి చాలామంది సపోర్ట్ చేయాలని అనుకున్నా చేయలేకపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది నవ్విన వాళ్ళు కూడా ఉన్నారు. ఏమంటారు కదా, నవ్విన నాపచేను పండకపోతుందా అన్న ఒక ఆశతోటైతే మేము ముందడుగు వేసి ప్రచారం చేశాము. మొత్తానికైతే అప్పుడు గెలిచి సాధించాము. ఇప్పుడు కూడా గెలుస్తామని మంచి మనసుతో ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. మేము పెద్దగా ఆశించేదేమి లేదు, ఊరిని అభివృద్ధి చేసుకోవాలి, ఇంకా ఊర్లో ఉన్న ప్రజల సమస్యలు అనేది పరిష్కరించడానికి మంచి నాయకుల్ని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. ఓటు అనేది ఒక పౌరునికి మన రాజ్యాంగం ఇచ్చిన హక్కు కాబట్టి ఆ హక్కుని దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఎక్కువగా మాట్లాడి ఎవరిని ఇబ్బంది పెట్టను. ఈ రోజు ప్రచారానికి కదిలిన జన సముద్రాన్ని చూస్తే జనంలో ఉన్న చైతన్యానికి చాలా సంతోషంగా అనిపించింది. మార్పు అనేది ఖచ్చితంగా కావాలి. ఈ మార్పు కోసం మంచి వ్యక్తులను వార్డ్ మెంబర్స్గా, సర్పంచ్గా ఎన్నుకోవాలని పల్లెటూరు వారందరికీ మన వీడియో ద్వారానైతే ఒక మంచి సందేశాన్ని అయితే ఇస్తున్నాను. ఇక నా వంట కూడా కంప్లీట్ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మరి నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే, ఎవరినైనా నొప్పించి ఉంటే మాత్రం క్షమించండి, అంతా మన మంచికి కదా చెప్పింది. మరి వీడియోనైతే షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు.